దేశ స్వాతంత్ర సముపార్జనలో కీలక పాత్ర వహించి అహింసాయుతమైనటువంటి పద్ధతుల్లో, సహాయ నిరాకరణ లాంటి పద్ధతులు, సత్యాగ్రహం లాంటి ఒక వినూత్నమైనటువంటి పద్ధతుల్లో, హింసకు తావులేనటువంటి పద్ధతుల్లో ఈ దేశానికి స్వాతంత్రం తీసుకురావడం కోసం చివరి శ్వాస వరకు కూడా పోరాడినటువంటి గొప్ప జాతిపిత, గొప్ప స్వతంత్ర సమరయోధుడు మహాత్మా గాంధీ జయంతి ఈరోజు జరుపుకుంటా ఉన్నాం. వాళ్ళ మహాత్మా గాంధీ జయంతి ఈ దేశ స్వాతంత్ర సముపార్జనకి చేసినటువంటి కృషి అపారమైనటువంటి కృషి. వాళ్ళ ప్రపంచ దేశాల్లో కూడా గాంధీ యొక్క త్యాగనిరతి, సత్యాగ్రహ ఉద్యమాలు, అహింసాయుతమైనటువంటి పద్ధతుల పట్ల వాళ్ళ ప్రపంచవ్యాప్తంగా కూడా గాంధీని అనుసరించేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి గొప్ప ఈ దేశానికి ఉంది. వాళ్ళ మహాత్మా గాంధీ ఆనాడు ప్రధానంగా ఈ దేశంలో వ్యవసాయం తర్వాత చేనేత ప్రధానమైనటువంటి వృత్తిగా ఉన్నటువంటి దేశం ఇది. చేనేత ప్రపంచంలోనే పెద్ద ఎత్తున వస్త్రాలను ఎగుమతి చేసినటువంటి ఖ్యాతి ఉన్నటువంటి దేశం. స్వాతంత్రోద్యమంలో స్వదేశీ ఉద్యమానికి ఒక ప్రధానమైనటువంటి భాగంగా చేనేత ఉద్యమాన్ని గాంధీ గారు వెలుగు తీసుకురావడం జరిగింది. ఆయనే స్వయంగా రాట్నం వణికి విదేశీ వస్త్ర బహిష్కరణ, స్వదేశీ వస్త్రాలని ధరించుదామనేటువంటి నినాదంతో పెద్ద ఎత్తున దేశభక్తిని జనాల్లో తీసుకెళ్లడం కోసం చేనేతను ఒక పెద్ద ఉద్యమంగా ఆనాడు గాంధీ గారు తీసుకోవడం జరిగింది. ఇవాళ చేనేత పరిశ్రమ కోనరిల్లుతూ ఉంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సరైనటువంటి సహకారం అందించట్లేదు. దేశవ్యాప్తంగా ముప్పై ఐదు లక్షల మంది ఆధారపడినటువంటి చేనేత పరిశ్రమని నిలబెట్టడం కోసం, చేనేత కార్మికులను ఆదుకోవడం కోసం ఇలాంటి గాంధీ జయంతి రోజున మన ప్రతిబూనాల్సినటువంటి అవసరం ఉంది. ఆనాడు చేనేత స్వదేశీ వస్త్రాలని తయారు చేసే దాంట్లో చేనేత రాట్నాలను వడకడంలో గాంధీ గారు ఒక పెద్ద ఎత్తున స్వాతంత్రోద్యమ పోరాటాన్ని ముందుకు తీసుకెళ్లడంలో స్వదేశీ చేనేత వస్త్రాలని తయారు చేయడం పెద్ద ఎత్తున ప్రభావితం చూపింది. ఇవాళ చేనేత కార్మికులు ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. ఇవాళ చేనేత పైన కూడా జిఎస్టీ లాంటివి విధించడం, ఇవాళ చేనేత పైన సరైనటువంటి మార్కెటింగ్ సదుపాయం ఇవ్వకపోవడం, చేనేత కార్మికులకి ఇవాళ వడ్డీ లేనటువంటి రాయితీలు, అలాగే వాళ్ళకి విద్యుత్ సౌకర్యం, రాయితీతో కూడినటువంటి విద్యుత్తు ఇలాంటివి ఇవ్వడం ద్వారా చేనేత పరిశ్రమను పరిరక్షించుకోవాలి. దేశ స్వాతంత్రోద్యమ పాత్ర, సో దేశ స్వాతంత్రోద్యమ పోరాటంలో కీలకమైనటువంటి భూమిక వహించినటువంటి చేనేత ఉద్యమం, చేనేత వస్త్రాలు ఇవాళ మొత్తం అందరం కూడా ధరించే పద్ధతుల్లో ఆ విధంగా మనం ప్రతినిధుని చేనేత పరిశ్రమను కాపాడుకుందాం, గాంధీ ఆశయ సాధనకి పునరంకితం అవుదామని చెప్పి తెలియజేస్తూ CPI తరఫున గాంధీకి మరోసారి జోహార్లు అర్పిస్తాం.
గాంధీకి, మహాత్మా గాంధీకి, జాతిపిత మహాత్మా గాంధీకి, జాతిపిత మహాత్మా గాంధీకి, జాతిపిత మహాత్మా గాంధీకి, జోహార్ మహాత్మా గాంధీకి, జోహార్ మహాత్మా గాంధీకి.